Hi friends, welcome to aarizbabuTelugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈరోజు రొటీన్లాగా చూడండి ఫ్రెండ్స్. పొద్దున లేవంగానే ఊడ్చిన, చలి అయితే బాగా పెడుతుంది ఫ్రెండ్స్. తర్వాత కందిపప్పు రెండు మూడు సార్లు కడిగి, తర్వాత బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకొని వాటర్ వేసుకున్న, తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని పప్పు అయితే ఉడికించుకున్నా. తర్వాత అయితే అన్నం పెట్టుకున్నా ఫ్రెండ్స్. గ్యాస్ మీదనే పెట్టుకుంటున్నా. ఇప్పుడు పది పదిహేను రోజుల నుంచి పొయ్యి మీద వండుతలేను. ఇల్లు అయితే క్లీన్ చేసుకుందాం. ఈ అన్నం కూర ఉడికే, పప్పు అన్నం ఉడికేలోగా ఈ చెద్దర్లన్నీ తీసుకొని ఈ ఇల్లు కూడా ఊడ్చుకోవాలి. ఇప్పుడైతే ఇన్ని పనులు చేసుకుంటున్నా కానీ ఫ్రెండ్స్, నాకు పెళ్ళైన కొత్తలో నాకు ఏ ఒక్క పని కూడా రాదు. ఇక పనులు రాకుంటే అత్తగారింటి కాడ ఉండే టార్చర్ అయితే బాగానే ఉంటుంది. అందుకే పెళ్ళి కాకముందు పనులన్నీ నేర్చుకోవాలి. నాకు చిన్న వయసులో పెళ్ళి చేసిండ్రు కాబట్టి నాకు అస్సలే వంట పని అంటే అస్సలే రాదు. మాకు అప్పుడు పది బర్రెల దాకా ఉండేవి. ఆ బర్రెల దగ్గర ఊడ్చుడు, ఎత్తిపోసుడు, ఇక వచ్చి స్నానం చేసి ఇంత తిని స్కూల్ పోవుడు, ఇదే పని ఉన్నది అప్పుడు. ఈ వంట పని మీద నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. పప్పు కూడా అయింది ఫ్రెండ్స్. పప్పు అయితే వేసుకున్నా. చాయ్ అయితే పెట్టుకొని తాగుతా. ఎనిమిది అయింది ఫ్రెండ్స్. ఈ చలికి లేయాలంటేనే కష్టంగా ఉంది, అంత చలి పెడుతుంది. చాయ్ పెట్టుకొని తాగి, తెలియని వయసులో పెళ్లి చేస్తే ఆడపిల్లలకు వాళ్ళు పడే కష్టాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. నేను మా అమ్మోళ్ళే నన్ను పెళ్లి చేసి తప్పు చేసిండ్రంటే నేను కూడా అదే తప్పు చేసిన. కాకపోతే నా బిడ్డకు కష్టాలు ఏం లేవు, కానీ నేనైతే బాగా కష్టాలు పడ్డా ఫ్రెండ్స్. ఇక అన్నం కూరలు కూడా టిఫిన్లలో పెట్టిన. పప్పు, రాత్రి అలసందకాయ కూర, టమాటా పచ్చడి, అన్నం పెట్టి టిఫిన్లలో పెట్టిన. గ్యాస్ అయితే తోముకుంటున్నాయి. గ్యాసు పప్పు వేసిన కదా ఫ్రెండ్స్, అంతా గ్యాస్ అంతా పడ్డది. గ్యాస్ తోముకొని బోలు కూడా బోలు కూడా తోముకోవాలి. బయట ఉన్నాయి బోళ్ళు అన్నీ బయట వేసిన. ఇక్కడ ఇప్పుడు మేము ఉంటున్న ఇంటికైతే సింకు లేదు ఫ్రెండ్స్, బయటనే తోముకోవాలి. ఈ చలికి పెదాలు ముఖమంతా పగిలింది ఫ్రెండ్స్, మాట్లాడడానికి కూడా సరిగా వస్తలేదు. ఇక బోళ్ళు అయితే తోమాలి ఫ్రెండ్స్. ఈ బోళ్ళు తోముకొని తర్వాత స్నానం చేస్తా. స్నానం చేసిన తర్వాత బట్టలు పిండేస్తా. ఇక బట్టలు కూడా నిన్న పిండిన బట్టలు కుప్ప వేసిన అక్కడ, అవన్నీ మడత పెట్టుకున్నా.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక బట్టలు పిండేది అవన్నీ ఏం చూపిస్తలేను. ఇంక సాయంత్రం కొంచెం సాయంత్రం చేసుకున్న వంట అయితే చూపిస్తా. రాత్రి మిగిలిపోయింది ఫ్రెండ్స్ అన్నము. ఆ అన్నంతో ఆలుగడ్డ రైస్ చేసుకుంటున్నా. ఇక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు. తర్వాత ఆలుగడ్డ ఒకటి తీసుకొని మంచిగా ఇట్లా తురుముకున్న తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని తర్వాత తురుముకున్న ఆలుగడ్డ మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం చిన్నపిల్లలకు బాక్స్లో పెట్టేదైతే వేయకండి. ఈ తురుముకున్నదే కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా కోసేస్తే చిన్నపిల్లలు బాగా తింటారు ఆలుగడ్డ రైస్. తర్వాత ఈ ఫ్రై అయిన తర్వాత అన్నం వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ రైస్ అయితే టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే పచ్చి పెరుగు పచ్చడి చేసుకున్నా. పొద్దుగాల పప్పు మిగిలి ఉంటే ఆ పప్పుతోటి తిన్నాం ఫ్రెండ్స్.